ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. హాయ్ అమ్మా, ఈరోజు పలావ్ వండుకుందాము. దానికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా దినుసులు. ఇవన్నీ వేయించుకొని మిక్సీ వేసుకొని తర్వాత వండుకుందాము. బిర్యానీకి సంబంధించిన ఇందాక అన్ని వస్తువులు చూపించారు కదమ్మా. ఇప్పుడు బిర్యానీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో చూసుకుందాము. ఎట్లా వచ్చిందమ్మా. దీనిలోకి ఒక పెరుగు చారు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకేం అవసరంలా, ఏ కూర ఏమీ అవసరం లేదా, ఉట్టిదైనా తినొచ్చు. మీరు పూర్తి వీడియో కావాలంటే రిలేటెడ్ వీడియోలో చూడండి. Thank you అమ్మా.